ఈరోజు పూర్వమిత్రులమందరం కలిసి ఆహ్లాదంగా మా కష్టాలని
సుఖాల
సుఖాలుగా మార్చుకోవడం కోసం కాసేపు ఉల్లాసంగా ఈ ప్రకృతి ఒడిలోకి వచ్చి ఆనందాన్ని పంచుకుంటున్న సందర్భాన, స్నేహితులారా రండి, మీ బాధలు పంచుకొనండి, వచ్చిన వారు అంతా ఆనందం నింపుకొనండి. స్నేహితులారా రండి, మీ బాధలు పంచుకొనండి, వచ్చిన వారు అంతా ఆనందము నింపుకొనండి. మిద్దెలు మేడలు పనులు ధనము పక్కకు పెట్టండి, ఆనందము హాయిని పొందండి. పక్కకు పెట్టండి, ఆనందము హాయిని పొందండి. స్నేహితులారా రండి, మీ బాధలు పంచుకొనండి, వచ్చిన వారు అంతా ఆనందము నింపుకొనండి. మిద్దెలు మేడలు పనులు ధనము పక్కకు పెట్టండి, ఆనందము హాయిని పొందండి. పక్కకు పెట్టండి, ఆనందము హాయిని పొందండి. Hi friends.
Hi hi.